Mega power star Ram Charan ప్రముఖ డైరెక్టర్ శంకర్ డైరెక్ట్ చేస్తున్న మూవీ gamechanger. ఇక ఈ యొక్క మూవీలో mega power star Ram Charan సరసన హీరోయిన్గా కియారా అద్వానీ నటిస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. ఇక దాదాపు 300 కోట్ల భారీ బడ్జెట్తో ప్రముఖ ప్రొడ్యూసర్ దిల్ రాజు ఈ యొక్క మూవీని భారీ బడ్జెట్తో నిర్మిస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క చిత్రం భారీ అంచనాల మధ్య డిసెంబర్ నెలలో విడుదల కాబోతూ ఉంది. ఇందులో భాగంగానే ఈరోజు ఈ చిత్రంలోని సెకండ్ సింగిల్ రామచ్చ పాట ప్రోమోని చిత్ర యూనిట్ యూట్యూబ్లో విడుదల చేశారు. ఇక ఈ యొక్క పాటలో రామ్ చరణ్ డీసెంట్ లుక్లో కనిపించాడు. 45 సెకండ్ల ప్రోమోలో వివిధ రాష్ట్రాలకు చెందిన డ్యాన్సర్స్ నృత్యాలు చూపించడం జరిగింది. దీంతో ఫుల్ సాంగ్పై ఆసక్తి నెలకొంది. కాగా ఈ యొక్క పాటకు ప్రముఖ lyric writer Anant Sriram lyrics అందించగా సింగర్ నకాష్ నజీజ్ పాడడం జరిగింది. అయితే రామచ్చ ఫుల్ సాంగ్ సెప్టెంబర్ 30వ తారీఖున విడుదల చేయబోతున్నట్లు చిత్రబృందం ప్రకటించడం జరిగింది. ఆ మధ్య ప్రముఖ మ్యూజిక్ డైరెక్టర్ రామచ్చ సాంగ్ గురించి తమన్ మాట్లాడుతూ శ్రీకాకుళం నుంచి రాయలసీమ చివరి వరకు అన్ని సంస్కృతులను పరిశీలించి దాదాపు 1000 మంది డ్యాన్సర్లతో ఈ యొక్క పాటను చిత్రీకరించామని తెలియజేయడం జరిగింది. అయితే తమన్ చెప్పిన విధంగానే ఈ యొక్క ప్రోమోలో డ్యాన్సర్లతో స్టెప్పులు కూడా ఇరగదీయడం జరిగింది. ఇక ఈ యొక్క సాంగ్కి గణేష్ ఆచార్య కొరియోగ్రఫీ చేసినట్లు సోషల్ మీడియాలో కూడా వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. మొత్తంగా తాజాగా విడుదల చేసిన ఈ యొక్క ప్రోమో మాత్రం నెట్టింట్లో వైరల్గా మారిందని చెప్పాలి. విడుదల చేసిన కొద్ది క్షణాల్లోనే ఈ యొక్క ట్రైలర్ మంచి వ్యూస్ను రాబట్టుకుంటూ యూట్యూబ్ టాప్ ట్రెండింగ్ 1లో దూసుకెళ్ళిపోతూ ఉంది ఈ యొక్క సాంగ్. అయితే ప్రోమో సాంగ్కి ఈ రేంజ్లో రెస్పాన్స్ వస్తే ఫుల్ సాంగ్కి ఏ రేంజ్లో రెస్పాన్స్ వస్తుందో అని ఓకే అర్థం కావడం లేదు. మొత్తానికి తాజాగా విడుదలైన ఈ యొక్క సాంగ్ మాత్రం ఇప్పుడు నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉంది.